హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా, నేనైతే దీపావళి రోజు మా ఇంట్లో పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను. అమ్మవారిని అయితే విగ్రహం అయితే పెట్టుకున్నానండి. చూడండి, చిట్టి గాజులు మాల అయితే వేసుకున్నాను అమ్మవారికి. అలానే మట్టి కుండలండి, మట్టి కుండలు భలే ఉన్నాయండి, భలే ముద్దు అనిపించాయి నాకైతే చూడంగానే. ప్రమిదలు కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నాయండి, కలర్స్ కలర్స్గా చాలా బాగున్నాయి. నేనైతే అర డజన్ అయితే తెచ్చుకున్నాను. నేనైతే మా ఇంట్లో లక్ష్మీ పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. నివేదన కోసం పాయసం అయితే చేసుకున్నాను. అలానే అమ్మవారిని అయితే ఇలా చాలా సింపుల్గా అలంకరించుకున్నానండి. చూడండి, చిట్టి గాజులు అంటే విగ్రహం చిన్నది అయిపోవడం వల్ల పువ్వుల మాలక అవన్నీ నిలవట్లేదు, పడిపోతున్నాయి. అందుకని పువ్వులతో అయితే అలా అలంకరించుకున్నాను. దీపావళి రోజు అమ్మవార్ల లక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటారు కదా, నేనైతే మా ఇంట్లో అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఆ ఐదు అదే మట్టి ప్రమిదలు కుండలు ఉన్నాయి కదా, వాటిల్లో తామర గింజలు, చిట్టి గాజులు, అదే చిల్లర అన్నీ ఇంకా చాలా వేసుకోవచ్చు. నాకు నా దగ్గర ఉన్న దాంట్లో వేసి పెట్టానండి. గులివింద గింజలు కూడా ఉన్నవి, అవి కనిపించట్లేదు మీకు, వీడియోలో కనిపించలేదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.